Hi friends, welcome to Sree Views. Please subscribe the button and press the bell icon.
రీసెంట్గా రిలీజ్ అయిన promo 20th March 2019 Dhee Jodi promo చూసుకున్నట్లయితే మనకి లాస్ట్లో చాలా బిగ్ ట్విస్ట్ ఇచ్చారు. రీసెంట్గా మనకి ఒక ఎలిమినేషన్ జరిగింది. ఆ ఎలిమినేషన్ నుంచి కోలుకోక ముందుకే మరొక ఎలిమినేషన్ 20th March 2019 నాడు జరగబోతున్నట్టు చూపించారు. ఆ రోజు మనకి sudheer 3 రౌండ్స్ ఓడిపోవడం, sudheer టీం నుంచి ఒకరు ఎలిమినేషన్ కన్ఫర్మ్ అన్నట్టు మనకి ఆ ప్రోమో అనేది చూపిస్తుంది. యాక్చువల్గా ఇప్పటికే 4 ఎలిమినేషన్స్ అయ్యాయండి. సూరజ్ భార్గవ్, ప్రియాంక, ప్రభుదేవ, సోనియా, rashmi team నుంచి, sudheer టీం నుంచి శశాంక్ రాణి, సబీర్ ఖాన్ అండ్ అంజలి, మనకి 4 జోడీస్ అనేది ఎలిమినేషన్ జరిగింది. సో now మళ్ళీ sudheer టీం నుంచి ఇంకో ఎలిమినేషన్ అనేది మనకి ఆ ప్రోమో చెప్తుంది. సో యాజ్ పర్ ప్రకారం మనకి ఇంకా 5 టీమ్స్ అనేది sudheer టీంలో ఉన్నాయి. Prem Sarkar, Garima and Kanna and Keshvi, Somesh and Srishti, Abhay Surya and Jeevana, Hrithik and Tanvi. ఈ 5 టీమ్స్ అనేది మనకి sudheer టీంలో ఉన్నాయి. ఇప్పటివరకు మనం పర్ఫార్మెన్స్ వైజ్గా చూస్తే మనకి ఎక్కువ సోమేష్ అండ్ శ్రేష్ఠి sudheer టీంలో స్ట్రాంగ్ కంటెస్ట్ అని చెప్పుకోవచ్చు. రీసెంట్గా లాస్ట్ ఎపిసోడ్లో కూడా Somesh and Srishti performance of the day అంటే బెస్ట్ పర్ఫార్మర్గా మనకి poorna గారు సోమేష్ అండ్ శ్రేష్ఠిని ఎంచుకోవడం జరిగింది. And Prem Sarkar and Garima second పొజిషన్లో మనం పెట్టుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళ లాస్ట్ 5 ఎపిసోడ్స్ గ్రాఫ్ చూసుకున్నట్లయితే చాలా హై రీచ్లోనే ఉన్నాయి. అండ్ మనం థర్డ్ చూసుకున్నట్లయితే కన్నా అండ్ కేశ్వి, అభయ్ సూర్య అండ్ జీవన వీళ్ళవి కూడా ఈక్వల్గా ఉన్నాయి. సో మనం Hrithik and Tanvi, Abhay Surya and Jeevana and Kanna and Keshvi ఈ 3 టీంలలో మాత్రం కన్ఫామ్గా ఒక టీం ఎలిమినేషన్ అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువ అవపడుతున్నాయి. అండ్ dhee team కూడా మనకి ఎప్పటి నుంచో చూసుకున్నట్లయితే ప్రీవియస్ ఎలిమినేషన్స్ కూడా చూసుకున్నట్లయితే వాళ్ళ లాస్ట్ 5 ఎపిసోడ్స్ ఆ లాస్ట్ 6 ఎపిసోడ్స్ ఆ సీజన్లో వాళ్ళ యొక్క గ్రాఫ్ డే బై డే వాళ్ళ యొక్క పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, వాటి యొక్క డెసిషన్స్ బట్టి మనకి dhee jodi అనేది ఎలిమినేషన్ చేసుకుంటారు. సో ప్రజెంట్ సేఫ్ జోన్లో అయితే Prem Sarkar and Garima and Somesh and Srishti మాత్రం కంపల్సరీ వీళ్ళైతే సేఫ్లో ఉన్నారు. వీళ్ళలో నుంచి అయితే ఎలిమినేషన్ ఉండదు. And maximum Kanna and Keshvi కూడా సేఫ్లో ఉన్నారు, కానీ చెప్పలేమండి. Abhay Surya and Jeevana, Hrithik and Tanvi, Kanna and కేశ్విలో మాత్రం కంపల్సరీ ఒక జోడీ ఎలిమినేషన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. sudheer ఆ ప్రోమోలో మెన్షన్ చేసినట్లు మనకి లాస్ట్ స్టార్టింగ్లో చాలా హై పర్ఫార్మెన్సెస్ ఇచ్చి లాస్ట్లో డే బై డే గ్రాఫ్ వాళ్ళది తగ్గుతూ వచ్చిందని చెప్పి మనకు ఒకటి మెన్షన్ చేశారు. సో అలా చూసుకున్నట్లయితే Abhay Surya and Jeevana and Hrithik and తన్విలో మాత్రం ఎవరిది ఉంటుందో అని మాత్రం మనం చెప్పలేం. సోలోగా తనే కొరియోగ్రఫీ చేసుకుంటూ కన్నా అండ్ కేశ్వి ఇప్పుడిప్పుడే నిలదొక్కుంటాడు కాబట్టి మేబీ తనకి ఛాన్స్ ఇచ్చి కన్నా అండ్ కేశ్వి కానీ, సారీ అభయ్ సూర్య అండ్ జీవన కానీ రితిక్ అండ్ తన్విలో ఎవరినైనా ఎలిమినేట్ చేస్తారా హోప్ చూద్దాం. నెక్స్ట్ వీక్లో మాత్రం కంపల్సరీ ఎలిమినేషన్ తప్పదు. సో sudheer టీం నుంచి ఆ రోజు మనకి 3 టీమ్స్ ఎలిమినేట్ అయ్యి ఇంకా 4 టీమ్స్తోనే తన టీం అనేది లీడ్ చేయాల్సి వస్తుంది. హోప్ చూద్దాం. మీకైతే ఎవరి మీద డౌట్ ఉందో వాళ్ళని కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి ఎవరైతే ఎలిమినేట్ అవుతారో. హోప్ చూద్దాం ఎవరు ఏమనుకున్నారు.
Thank you so much for watching this video. Please subscribe the button and press the bell icon.